Vishweswar Reddy Kalvala గారు, ఇప్పుడు యూకే నుంచి చాలా మంది వైద్యులు అంటే మెడిసిన్లో ఉన్నవాళ్ళు చాలా మంది మళ్ళీ తిరిగి వస్తున్న పరిస్థితి ఎందుకు? యూకేలో ఎట్లా ఉంది పరిస్థితులు?
యూకేలో కూడా అంటే వరల్డ్లో అన్ని కంట్రీస్లలో కూడా చాలా ఇమిగ్రేషన్ నీడ్స్ ఉన్నాయి. ప్రతి కంట్రీలో కూడా వర్కర్స్ కావాలి. Nurses, doctors, architects, legal, అంటే కంట్రీ స్కిల్డ్ లేబర్ కోసం చూస్తుంది ప్రతి కంట్రీ. అయితే వాళ్ళ రిసోర్స్, వాళ్ళకి డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ ఉంటుంది. అంటే ఏ కంట్రీకైనా ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ ఉండి వాళ్ళు ఏం చేస్తారు, రివ్యూ చేస్తారు. మన కంట్రీలో ఉన్న రిసోర్సెస్ ఏంటి, మన కంట్రీలో ఉన్న ఎడ్యుకేషన్ ఏంటి, మనకి ఏం నీడ్స్ ఉన్నాయి, ఇగో ఈ సెక్టర్లో మనకు స్కేర్సిటీ ఉంది, ఈ స్కేర్సిటీలో మనకు కంఫర్టబుల్ ఉంది, ఈ స్కేర్సిటీలో మీడియం ఉంది. సో ఇప్పుడు ఏ స్కే ఏ సెక్టర్లో స్కేర్సిటీ ఉందో ఆ సెక్టర్లో మనం ఎక్కడి నుంచి వరల్డ్లో ఈ పూల్ ఎక్కడుంది, పూల్ ఆఫ్ టాలెంట్, దాన్ని చెక్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ మనకి స్కిల్డ్ ఎక్కడెక్కడ ఉంటే మనం తీసుకొచ్చుకుంటాం కదా, ఆ టైపు ఇండియాలో ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ బాగొచ్చు, వాళ్ళకి బ్యాక్ అంటే బ్యాక్ ఆఫీస్లో పని చేసుకోవచ్చు. ఇండియాలో కంపెనీస్కి మనం ఇది ఆఫ్ షోర్ సెంటర్స్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ లాగా పెట్టవచ్చు అనే ఉద్దేశంతో మన వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే వర్క్ హాలిక్ ఉంటారు, ఒబీడియంట్గా ఉంటారు, law of the land follow అవుతారు. ఇవన్నీ మనకి పాజిటివ్ ఉన్నెస్ అన్నట్టు. సో అందుకోసం మనకు ఆపర్చునిటీ ఇస్తారు. సో స్పోర్ట్స్ ఇండస్ట్రీ ఉందనుకోండి, వాళ్ళు ఎక్కువ ఎక్కడైతే స్కిల్ స్పోర్ట్స్ స్కిల్ ఉంటే వాళ్ళు తీసుకొస్తారు. తర్వాత ఫైనాన్షియల్ సెక్టర్లో ఎక్కడ స్కిల్ ఉందంటే ఆ జూయిష్ కమ్యూనిటీని ఎక్కువ ఎంకరేజ్ చేస్తుంటారు. అంటే వేరియస్ సెక్టర్స్లో ఎక్కడ ఆపర్చునిటీ, ఇప్పుడు మెడికల్ సెక్టర్లో అట్లనే యూకేలో కూడా వాళ్ళకి ఎప్పటికీ నీడ్ ఉంటుంది. అంటే అది ఏజ్ ఓల్డ్ సిస్టమ్ అక్కడ కూడా. తర్వాత అక్కడ సర్టన్ ఏజ్ దాటాక ఎక్కువ వీళ్ళు బతుకుతున్నారు ఆ దేశంలో. సో వాళ్ళందరికీ ఏం ఇది నర్సింగ్ నీడ్స్ కావాలి, లైఫ్ స్పాన్ ఎక్కువ కాబట్టి వాళ్ళకి నర్సింగ్ నీడ్స్ కావాలి.
లైఫ్ స్పాన్ ఎక్కువ,
తర్వాత మెయింటెనెన్స్, వాళ్ళు ఇప్పుడు ఎక్కడంటే సీనియర్ ఏజ్డ్ ఇది ఉంటాయి కదా హోమ్స్, అందులో వాళ్ళకి సపోర్ట్ స్టాఫ్ కావాలి. ఎవరు వచ్చి పరి పనిచేయాలి, ఏదో కంట్రీలో ఉన్న నర్సింగ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ అమెరి మన ఇండియాలో చూస్తే కేరళ వాళ్ళు ఎక్కువ నర్సింగ్లో ఉంటారు ఇక్కడ ఉన్న హాస్పిటల్స్లో అన్నింటిలో. ఇన్ సిమిలర్ లైన్స్ గ్లోబల్లో కూడా ఎక్కడైతే నర్సింగ్ స్కిల్ ఉన్న వాళ్ళని ఏ కంట్రీ ఉంటే వాళ్ళని తీసుకొస్తారు.
ఏ కంట్రీ
అట్లా అంటే ఈ పర్టికులర్ కూడా డాక్టర్స్ కూడా ఏంటంటే ఇప్పుడు ఏ ఇప్పుడు డిఫరెంట్ డాక్టర్షిప్ ఉంటుంది. ఆ డాక్టర్షిప్లో కూడా ఎవరు బాగుంటే బాగుంటుంది అని ఇప్పుడు అది న్యూయార్క్లోనా, డాలస్లోనా, ఎక్కడైతే కాలిఫోర్నియాలోనా బట్టి తీసుకొస్తారు.
కానీ బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి ఏంటి? అక్కడి నుంచి బయటికి వెళ్ళిపో కారణాలు ఏంటి?
అంటే అక్కడ కూడా అన్ని కన్సర్న్స్ ఏమైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. ఓపెన్ ఇప్పుడు ఇదంతా ఇంతకుముందు ఇలా క్లోజ్డ్ మెథడ్ కాదు కదా. If there is an issues then they have to leave the countries.
అంటే వాళ్ళు కూడా కొద్దిగా స్ట్రెంగ్తన్ చేశారు వాళ్ళ రూల్స్ అవన్నీ కూడా.
కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు యూరోప్ కాదు, ప్రతి కంట్రీ కూడా ఏంది హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వస్తుంది. ఒకప్పుడు యూఎస్లో కూడా సెప్టెంబర్ లెవెన్త్ కంటే ముందు, టూ థౌజండ్ వన్ కంటే ముందు, నైన్ లెవెన్ కంటే ముందు there is no department of homeland security. మనం చేసి వాళ్ళ కంట్రీకి వెళ్ళి వాళ్ళ కంట్రీలో వాళ్ళ కళ్ళను వాళ్ళ వాళ్ళ ఫ్లైట్లు వాడుకొని వాళ్ళ ఫ్యూయల్ వాడుకొని వాళ్ళ జనాన్ని చంపారు. అది చంపేసేసరికి ఏమవుతుంది, వీళ్ళది చేసే జనాలకి అది కొద్ది కన్సర్న్ వచ్చి పడ్డది. అది కంట్రీ ఏం చేస్తుంది, అప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ తీసుకొచ్చింది. ఆ చంపిన మెథడాలజీతోని వాళ్ళకి కొత్త డిపార్ట్మెంట్ వచ్చి దాన్ని వాళ్ళు అడ్రస్ చేస్తున్నారు.
అ- అ- అటువంటి జరగొద్దా, చనిపోవడానికి కారణాలు ఉన్నాయి వెతికి ఆ, ఎక్కడెక్కడి నుంచి అయితే వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయో అడ్రస్ చేసి ఆ గేట్ వే పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకు లోపలికి రావాలంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు.
అవును
అట్లే ఇప్పుడు ఈ కంట్రీలో కూడా ఉన్న దానిలో ఇష్యూస్లో కూడా వాళ్ళు కూడా మైగ్రేషన్ అవుతున్నారు.
ఉమ్,
ఆస్ట్రేలియా కూడా రూల్స్ చాలా స్ట్రిక్ట్ చేసింది, న్యూజిలాండ్ స్ట్రిక్ట్ చేసింది.
ఉమ్, అవును
ప్రతి కంట్రీ కూడా ఏం చేస్తుంటే ఆ ఇమిగ్రేషన్ ఇప్పుడు ఫ్రాన్స్లో స్ట్రిక్ట్ చేసిండ్రు, యూరోప్లో చాలా స్ట్రిక్ట్ చేస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే అక్కడ అన్ని గొడవలు అవుతున్నాయి, బర్నింగ్ ఇవి అవుతున్నాయి, ఇష్యూస్ అన్నీ ఉన్నాయి కదా, వాటిని అడ్రస్ చేసుకోవడానికి ఇప్పుడు చాలా కంట్రీస్ చాలా rules.
ఉమ్. Russia Ukraine issue ఒకటి.
Russia Ukraine issue వస్తుంది, అంటే గ్లోబల్లో ఎక్కడైతే వార్స్ అవుతున్నాయో వాటిని కూడా అడ్రస్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.